హాయ్ అండి. ఈరోజు మిల్లెట్స్‌తో పాయసం చేస్తున్నానండి. నేను ఫాక్స్‌టైల్ మిల్లెట్స్ తీసుకున్నాను. వీటిని సామలని కూడా అంటారు. నేను ఓవర్ నైట్ సోక్ చేసుకున్నానండి. సో, ఇప్పుడు వాటర్‌ని తీసేసి కుక్కర్ జార్‌లోకి మార్చుకొని 2 కప్పుల వాటర్ వేసుకున్నాను. ఈ కప్పుతోనే తీసుకున్నానండి ఫాక్స్ మిల్లెట్స్‌ని. సో, దాంతోనే 2 కప్పులు వేసుకున్నాను. సో, ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని మనము 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను 1.5 కప్పు బెల్లం తీసుకున్నానండి. ఎందుకంటే నేను సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టుకున్నాను. అది ఒక హాఫ్ కప్ అనమాట. సో, మొత్తము 1½ కప్పు బెల్లం తీసుకొని లైట్‌గా వాటర్ వేసుకొని దీన్ని మరిగించుకోవాలండి. కరిగించుకోవాలన్నమాట. సో, ఫస్ట్ ఇది ఇలా కరిగిన తర్వాత పక్కకు పెట్టేసుకొని మనం నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఇలాంటి ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని ఒక మరుగు రానివ్వాలండి. ఇలా బాగా మరిగిపోయి ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనము పాలు వేసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకున్నానండి. పాలు వేసుకొని మనం ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెము పొంగు రానివ్వాలి. ఈ లోపల ప్రెషర్ వచ్చి ఉంటుందండి. సో కుక్కర్లో కూడా మనం ఇది తీసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు పాలు కూడా ఇలా పొంగు వచ్చేటప్పుడు మనం బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 4-5 పొంగులు వస్తూ ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. అలా కొంచెం వచ్చిన తర్వాత మనము ఈ ఉడికించుకున్న ఈ మిల్లెట్స్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంత ఉంటలు ఉంటలు ఉంటుంది కదా, అలా లేకుండా మనము నీట్గా మెదిపేసుకోవాలన్నమాట. ఇలా గరిటెతో అయినా అనుకోవచ్చండి, లేదంటే మన దగ్గర పొటాటో స్మాషర్ ఉంటుంది కదా, దాంతో అయినా ఇలా ఉంటలు ఉంటలు లేకుండా నీట్గా అనేసుకోవాలన్నమాట. అప్పుడు టెక్స్చర్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, ఇప్పుడు ఇలా మంచిగా విడివిడిగా బాగుంటుందన్నమాట పాయసం అనేది. సో ఈ పాలతో పాటు ఇవంతా దగ్గర పడేంత వరకు మనము పాయసాన్ని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కన పెట్టుకోవాలండి. వేడి మీద బెల్లం పానకం వేసామంటే అది ఇరిగినట్లు అయిపోతుందన్నమాట. సో ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత మనము ఇలా వడగొట్టే దాంతో వేసుకోవాలి. ఏదైనా రాళ్ళు కానీ ఏదైనా ఉంటే పొట్టు కానీ పోతుందన్నమాట. సో ఇలా మనము మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసి కలపకూడదండి, అలాగే పక్కన పెట్టాలి ఒక 10 to 15 minutes వరకు చల్లగా అయ్యే వరకు. అలా చల్లగా అయిన తర్వాత మనం ఇప్పుడు నెయ్యిలో కొంచెం జీడిపప్పు వేయించేసుకొని వేసుకోవాలండి, అంతే. ఇప్పుడు ఇలా మొత్తం కలిపెట్టేసుకుంటే మనకు పాయసం టెక్స్చర్ అనేది బాగుంటుంది. లేదంటే వేడి మీద బెల్లం కరిగించిన బెల్లం వేస్తే ఒక్కొక్కసారి విరిగినట్లు ఉంటుందన్నమాట. సో అలా లేకుండా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం చేసిన దాన్ని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఈరోజు నాగుల పంచమి కదండి, దానికోసము ఈరోజు స్వీట్ చేసాము. మేము చవితి నాడు ఉపవాసం ఉండి ఈరోజు ప్రసాదాలు చేసి పెట్టి ఉపవాసం విడుస్తామన్నమాట. అందుకోసం ఈరోజు ఈ పాయసాన్ని చేసామండి, అంతే. సో అందుకే దేవుని దగ్గర నివేదించి ఈరోజు తీసుకున్నాము. పాయసం అయితే చాలా బాగుందండి.